యేసు నామములో దుష్టుడి యొక్క ఆలోచన కాలిపోవును గాక, కాలిపోవును గాక, కాలిపోవును గాక, కాలిపోవును గాక. యేసు శక్తి కలిగిన నామములో ఇప్పుడే నీకు విడుదల యేసు నామములో కలుగును గాక. రిపాపాపా శకలారాబా. యేసు నామములో విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక. Jesus, thank you, Lord. పరిశుద్ధాత్మతో ఇదిగో దేవుని యొక్క శక్తి ఇప్పుడే మిమ్మల్ని కమ్ముకును గాక, ఇప్పుడే మిమ్మల్ని తాకును గాక. రిపాపా శకలారా బాబా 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 బాబా. రిపాపా శకలారా బాబా రాసియాలారా. ఆత్మతో మండించండి దేవా, నీ బలమైన శక్తితో విడుదల చేయండి, నీ బలమైన కార్యము నాయన ఈ బిడ్డలలో నా తండ్రి. ఇదిగో యెహోవా ఉత్తముడు అంటనని, అయ్యా దయాళుడు అంటనని రుచి చూడాలి, రుచి చూడాలి. యేసు నామములో, యేసు నామములో విడుదల కలుగును గాక, యేసు నామములో విడుదల కలుగును గాక. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. నీ అభిషేకము విడుదలవును గాక, నీ అభిషేకం విడుదలవును గాక. Jesus, the name of Lord. Oh, Shaba Baba Mama Rikaba. Rima Shikalara. Glory, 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 glory. ఆత్మతో నింపండి, ఆత్మతో నింపండి దేవా. నీ శక్తితో నింపండి. నీ బలమైన శక్తి, నీ బలమైన శక్తి తాకబోతున్నది. ఆయన శక్తి నిన్ను తాకబోతున్నది. ఆయన శక్తి నిన్ను తాకబోతున్నది. ఆయన ప్రభావం నిన్ను తాకబోతున్నది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరచు. ఆయన శక్తితో నిన్ను నింపబోతున్నాడు. ఆయన ప్రభావంతో నిన్ను నింపబోతున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఇదిగో నిన్ను బట్టే ఆయన మహిమ తెచ్చుకోబోతున్నాడు. ఇన్ని రోజులు జరిగినది ఒకటి, ఇప్పటి నుంచి నీ కుటుంబంలో ఒక నూతనమైన కార్యము జరగబోతుంది. Jesus, the Lord, in the name of Lord Jesus. Thank you, Lord. పరిశుద్ధాత్మతో మండించండి దేవా. ప్రతి బ్లాక్ అంతా కాలిపోవును గాక, ప్రతి శోధనంతా కాలిపోవును గాక, ప్రతి వ్యతిరేక శక్తులన్నీ కాలిపోవును గాక, శాపము పాపమంతా యేసు నామములో కాలిపోవును గాక. పాలవలే రక్షణ చేత పట్టుకొని శిష్యుల పోలిన ఇదిగో దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. In the name of Jesus, thank you, Lord. ఆత్మతో నింపండి నాయన, నీ శక్తితో నింపండి, నీ బలముతో నింపండి. నీ బలమైన కాడి నీ బిడ్డలు ఎత్తుకుదురుగాక తండ్రి. నీ మంట మండును గాక అయ్యా. ప్రతి అనారోగ్యం విడుదలవును గాక. నీ బిడ్డల మీద చేతులు పెట్టాను, అది నా చేతి కాదయ్యా. ఏ నొప్పి ఉన్నా, ఏ అనారోగ్యం ఉన్నా అది ఇప్పుడే కాలి పోవును గాక, కాలి పోవును గాక. The right of Jesus. The Name of Lord. పరిశుద్ధాత్మతో నింపండి. ఈ స్థలంలో నిలబడ్డ ప్రతి బిడ్డను మీరు దర్శించినందుకు, ప్రతి బిడ్డను మీరు తాకినందుకు, ప్రతి బిడ్డను మీ ఆత్మతో మంటినందుకు ఘనత, మహిమ, ప్రభావములు నీకే కలుగునుగాక. బిడ్డలను బట్టి మీరు మహిమ.